Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. కీర్తన 91:10. ఏ తెగులు, ఏ సమస్య, ఏది నీ గుడారం అనగా నీ శరీరం, నీ ఇంటిని, నీ దగ్గరకు సమీపించదు. ఒకవేళ సమీపించినా కానీ అది నిన్నేమి చేయలేదు. ఎందుకంటే దేవుని దక్షిణ హస్తం, దేవుని కాపుదల, దేవుని కంచె నీ చుట్టూ, నీ గృహం చుట్టూ ఉన్నది. కాబట్టి ఆ కంచెని దాటి రావడం దేని వల్ల కాదు. దేవుడు పర్మిషన్ ఇస్తే తప్ప. దేవుడు పర్మిషన్ ఇచ్చాడంటే నీ యందు విశ్వాసాన్ని బట్టి, నీ మీద నమ్మకాన్ని బట్టి ఇస్తాడు. కాబట్టి ఏ విధంగా ఏది జరిగినా కానీ ఫైనల్గా అంతిమ విజయం నీదే. నీ నమ్మకం చెప్పిన నీ విశ్వాసాన్ని బట్టి, దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి ఎటువంటి సమస్యనైనా జయించగలుగుతాం. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఏ తెగులు మా గుడారాన్ని సమీపించదన్న ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చి, ప్రతి వారి జీవితంలో ఉన్న బంధకాల సమస్య నుంచి విడిపించి గొప్ప అద్భుతము, ఆశ్చర్యకార్యము నువ్వు చేశావు. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు నీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమెన్.